బొబ్బర్లు వీటినే అలసందలని కూడా పిలుస్తారు. మనం ఏ ఫుడ్ తీసుకున్నా కూడా చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోయేటట్టు చూసుకోవాలి. అలానే మనం ఏది తీసుకున్నా కూడా హెల్తీగా ఉండేటట్టు కూడా చూసుకోవాలి. ఈ బొబ్బర్ల వలన చాలా యూజెస్ అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇది హార్ట్కి, స్కిన్కి, డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదన్నమాట. దీనిలో ప్రోటీన్, విటమిన్ ఏ కూడా ఉంటుంది. కంటి చూపుకి అలానే కండరాలకు కూడా చాలా మంచిదండి ఈ బొబ్బర్లు అనేవి. దీనితో సూపు, వడలు, curry ఇంకా డిఫరెంట్గా ఏదైనా సరే చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ curry ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బొబ్బర్లు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత బొబ్బర్లు అనేవి వేసేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్, పసుపు, కారం అనేది వేసేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని మాత్రమే దీన్ని కుక్ చేయాలండి. అలానే నేను దీనిలో ఒక క్యారెట్ కూడా యాడ్ చేశాను అన్నమాట. మీ ఇష్టం, వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కనుక క్యారెట్ కూడా యాడ్ చేశానండి. ఫైనల్గా చెప్పాలి అంటే దీనిలో చాలా ఖనిజాలు, విటమిన్స్ అనేవి అధికంగా ఉంటాయి. మీరు కూడా డెఫినెట్లీ తీసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక please like and share and subscribe.